Welcome to SBS farming అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇవాళ వచ్చేసి మనకు ఆర్డర్ రావడం జరిగిందండి.
4 ఎకరాలకు వచ్చిందండి.
సామ్రాత్ ప్లస్ ఆల్ ఇన్ వన్ ఈ రెండు కలిపి మొత్తం 4 ఎకరాలకు తీసుకుంటున్నారు రైతు. రైతు వచ్చేసి మైబాద్ దగ్గర గూడూరు అండి. గూడూరు నుంచి మనకు ఆర్డర్ రావడం జరిగింది. రైతు పేరు వచ్చేసి అశోక్ రెడ్డి గారండి. మనకు ఆర్డర్ తీసుకోవడం జరిగింది. మనం కార్గో సర్వీస్ ద్వారా పంపించడం జరుగుతుందండి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి ఆల్ ఇన్ వన్ మాత్రం. పూత, పిందె, సైడ్ బ్రాంచెస్, వెనక ముడత, ముందు ముడత, పచ్చ పురుగు, లద్దె పురుగు వీటన్నిటికీ చాలా బాగా పనిచేయడం జరుగుతుందండి. రైతులు కూడా చాలామంది కొట్టుకొని మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగిందండి, చాలా మంచి రిజల్ట్ అవుతుందని చెప్పి. ఎవరైనా ఆల్ ఇన్ వన్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నప్పుడు మనకి కాల్ చేయండి అండి. మన నెంబర్ వచ్చేసి 9652500912 అండి. SBS farming. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.